Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణలో కరెంటు హై వోల్టేజ్ నడుస్తుంది. Congress వర్సెస్ బీఆర్ఎస్ గా నడుస్తున్న పవర్ వర్సెస్ వార్లోకి తాజాగా బీజేపీ అంటే అసలు అందరి మాట జనహితమైన, అందులో ఎవరి రాజకీయం వారిది. ఇంతకీ రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ బీజేపీ తెర మీదకు తెచ్చిన తాజా పాయింట్ ఏంటి? దాని ప్రకారం ముందుకు వెళితే తెలంగాణ ప్రజల నెత్తి మీద బండపడేనని Congress ప్రభుత్వం ఎందుకు అంటోంది? కరెంటు పేరుతో మొదలైన కొత్త రాజకీయం ఏంటి? తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు కరెంట్ చుట్టూ తిరుగుతున్నాయి. ఒకవైపు గత ప్రభుత్వాలు విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగాయని విచారణ కమిషన్ నియమించింది రేవంత్ సర్కార్. రాగానే కొన్ని వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి కూడా దానిపై విద్యుత్ శాఖపై ఒక శ్వేతపత్రాన్ని కూడా రిలీజ్ చేశారు రేవంత్ రెడ్డి. సో దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళింది బీఆర్ఎస్. విచారణ జరిగి ఉంటూ తీరుతుందని, కాకుంటే కమిషన్ చైర్మన్ మార్చమని చెప్పింది కోర్టు. సో ఆ ప్రకారం మార్పులు కూడా జరిగిపోయాయి. ఆ ఎపిసోడ్లో అలా జరుగుతుండగానే మరో అంశాన్ని తెర మీద తెచ్చింది బీజేపీ. సో ఎన్టీపీసీలో ఉత్పత్తి అయ్యే విద్యుత్ తెలంగాణకు అక్కర్లేదా అని ప్రశ్నించారు కేంద్ర మంత్రి Kishan Reddy. So power purchase agreement పై రాష్ట్ర ప్రభుత్వం అలసత్వంగా ఉందంటూ ఘాటుగా స్పందించారు ఆయన. సో తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచి రాష్ట్ర ప్రజలకు వీలైనంత ఎక్కువ విద్యుత్తుని అందుబాటులో ఉంచాలన్నది కేంద్ర ప్రయత్నాలకు స్టేట్ గవర్నమెంట్ సహకరించడం లేదనేది విమర్శించారు కిషన్ రెడ్డి. ఎందుకంటే కాస్తంత ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే Congress గవర్నమెంట్ పవర్ విషయంలో స్ట్రాంగ్గా ఉందనేది రేవంత్ రెడ్డి చెప్పుకొని చెప్తున్నారు. సో రామగుండంలో సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేపట్టి ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసిందని గుర్తు చేశారు కిషన్ రెడ్డి. అందులో 1600 మెగావాట్ల ప్రాజెక్టులో 85% కరెంటును తెలంగాణ అవసరాలకే వినియోగిస్తున్నారని, ఇక మిగిలి ఉన్న 23,400 మెగావాట్ల ప్రాజెక్టును కూడా వీలైనంత త్వరగా ప్రారంభించుకుని రాష్ట్రానికి విద్యుత్ భద్రత కల్పించాలన్నది కేంద్రం లక్ష్యం చెప్తున్నారు మంత్రి. కానీ అసలు ఇక సమస్య అక్కడ ఉందనేది రాష్ట్ర ప్రభుత్వం వర్షంగా తెలుస్తుంది. రెండో దశ తెలంగాణ సూపర్ థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి కొనుగోలు ఒప్పందం చేసుకుంటే భవిష్యత్తులో అది రాష్ట్రానికి పెనుభారంగా మారే ప్రమాదం ఉందని అంటున్నారు. సో ఆ విద్యుత్ కేంద్రం నిర్మాణానికి 5 నుంచి 8 ఏళ్ల సమయం పడుతుందని, అప్పటికీ అందులో ఉత్పత్తి అయ్యే విద్యుత్ ధర యూనిట్కు 8 నుంచి 9 రూపాయలకు పెరుగుతుందన్నది తెలంగాణ ఇంధన శాఖ అంచనా. సో బహిరంగ మార్కెట్లో అంతకన్నా తక్కువ ధరకే కరెంట్ దొరుకుతున్నప్పుడు కేంద్ర సంస్థ నుంచి అంత ఎక్కువ మొత్తం పెట్టి అది కూడా 25 ఏళ్ల పాటు కొనుగోలు ఒప్పందం మాత్రం చేసుకుంటే, అంటే ఒక 1 ఇయర్కి 2 ఇయర్ కాదు, దాదాపు 25 ఏళ్ళు మనం ఇక్కడ అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో తెలంగాణ ప్రజల మీద అనవసరంగా వేల కోట్ల రూపాయల భారం మోపినట్టు కాదా అన్నది రాష్ట్ర ప్రభుత్వాల వర్గాల ప్రశ్న. ఎందుకంటే ఒక 1 ఇయర్ చేసుకుంటే అదొక విషయం, కానీ దాని అప్పులు, దాని వడ్డీలు, దాని మిత్తులు వచ్చేసరికి ఆ భారం మొత్తం ఇప్పుడు ప్రజల మీద పడుతుంది. సో అందుకే ఎన్టీపీసీ రెండో విద్యుత్ కేంద్రం నుంచి కొనుగోలు ఒప్పందం చేసుకోవడం నిర్ణయించడం తెలిసింది. తెలంగాణ వెంటనే ఒప్పందం చేసుకోకుంటే వేరే రాష్ట్రాలతో అగ్రిమెంట్ కుదుర్చుకొని అక్కడ నిర్మిస్తామంటూ ఎన్టీపీసీ ఇటీవల రాష్ట్రానికి అల్టిమేటం జారీ చేసింది. సో ఒక రకంగా గవర్నమెంట్ జారీ చేయాలి అల్టిమేటం, కానీ ఇక్కడ ఎన్టీపీసీ జారీ చేసింది. సో ఆ క్రమంలోనే స్టేట్ గవర్నమెంట్ ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అసలు విషయం అదైతే బీజేపీ నేతలు మాత్రం వాస్తవాలు దాచేసి కేంద్రం ఉదారంగా ఇస్తామంటే మేమేదో వద్దన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు, మండిపడుతున్నారు Congress నేతలు. సో తెలంగాణలో విద్యుత్ కొరతను తీర్చడానికి ఎన్టీపీసీ ఆధ్వర్యంలో 4000 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని నిర్మిస్తామని పునర్విభజన చట్టంలో కేంద్రం హామీ ఇచ్చింది. కానీ అది ఇప్పటివరకు కూడా అమలుపరచలేదు. అందులో తొలి దశ కింద 1600 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణం ఇటీవలే పూర్తయింది.
రెండో దశ కింద 2400 మెగావాట్ల ప్లాంట్ నిర్మించాల్సి ఉంది. సో తొలి దశ ప్లాంట్ నుంచి యూనిట్కు 5 రూపాయలు 5.90 రూపాయలు చొప్పున కొనేందుకు ఒప్పందం చేసుకున్న కారణంగా ఇప్పుడు కనుక తప్పని పరిస్థితి ఉన్నట్టు సమాచారం. ఎందుకంటే రెండో దశ కోసం కూడా ఇప్పుడే ఒక రకంగా ఒప్పందం చేసుకుని ఉంటే తక్కువ ధరకు కరెంటు వచ్చేదని, 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ సర్కార్ కాలయాపన చేయడం వల్ల ప్లాంట్ నిర్మాణం మొదలవక ఇప్పుడు రేట్లు పెరిగి రాష్ట్ర ప్రజల మీద అదనపు భారం పడుతున్నది Congress సర్కార్ వర్షన్. సో దామచర్లలో తెలంగాణ జెన్కో నిర్మిస్తున్న 4000 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రం 4 ఏళ్ల కిందే అందుబాటులోకి రావాల్సి ఉండగా ఇంకా పనులు కొనసాగుతున్నాయి. సో ఎంత నత్తనడకం సాగాయో బీఆర్ఎస్ పాలనలో మనం అర్థం చేసుకోవచ్చు. సో వాస్తవానికి వాళ్ళు కరెంట్ ఇచ్చామని చెప్తున్నా అసెంబ్లీలో కానీ హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఇచ్చింది అయితే సున్నా అక్కడ. సో ఈ జాప్యంతో ప్రాజెక్ట్ నిర్మాణ వ్యయం మెగావాట్కు 6 నుంచి 10 కోట్లకు పెరిగింది. అలాగే కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మించిన భద్రాద్రి విద్యుత్ కేంద్రం వ్యయం సైతం భారీగా పెరగడంతో దాని విద్యుత్ ధరలు కూడా పెరిగాయి. యాదాద్రి, భద్రాద్రి ప్లాంట్ నిర్మాణంలో తీవ్ర అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో Congress సర్కారు న్యాయ విచారణకు ఆదేశించింది. సో ఈ పరిస్థితిలో మళ్ళీ కొత్త థర్మల్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణం జోలికి వెళ్ళొద్దని ఓ నిర్ణయానికి వచ్చిందట రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.